హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఈరోజు నేను చేసుకున్న పనులన్నీ కూడా మీతో షేర్ చేస్తూ, ఆడవాళ్ళం మనం కనుక ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులు కనుక చేసుకుంటే మనకి కిచెన్లో టైము సేవ్ అవుతుంది, అలాగే కాస్త డబ్బు కూడా ఆదా అవుతుందండి. మరి ఆ టిప్స్ ఏంటో కూడా ఇదే వీడియోలో చూసేద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సరే, ఈ రోజైతే ఊరు మీద మునగాకు వచ్చిందండి. ఇప్పుడు మీరు కట్ట చూసారు కదా, ఆ మునగాకు కట్ట 20 రూపాయలు చెప్పారనమాట. 10 రూపాయలకైతే ఇచ్చారు. చాలా మునగాకండి. ఇంచుమించు ఒక బియ్యం పళ్ళెంలో పెడితే, అదేనండి మనం బియ్యం అది రాళ్ళు అవి వేరుకుంటాం కదా, ఆ పళ్ళెంలో కనుక పెడితే దాని నిండుగా వచ్చిందనమాట. ఇంత ఎక్కువగా మునగాకైతే ఇచ్చారు 10 రూపాయలకి కట్ట. చాలా పెద్ద కట్ట ఉంది. నార్మల్గా రైతు బజార్లోకి వెళ్ళినప్పుడు దీంతో పోలిస్తే చిన్న చిన్న కట్టలు ఒక 3 లేదా 4 ఇస్తారండి 20 రూపాయలకి. ఇక్కడ ఊరు మీదే వచ్చింది 10కి ఒక కట్ట ఇచ్చాడు, పెద్ద కట్ట. ఇక ఇంత మునగాకు వేస్ట్ అయిపోతుంది కాబట్టి కొంచెం పప్పులో వేసి మిగిలింది మునగాకు పొడి చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. పనంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత తీరిగ్గా కూర్చుని టీవీలో మంచి మంచి సాంగ్స్ వింటూ మునగాకైతే తీసేస్తున్నానండి. చాలా వరకు మునగాకు లేత మునగాకైతే పప్పులోకి బాగుంటుందండి. కాస్త ముదిరినటువంటి మునగాకైతే పొడికి బాగుంటుందండి. మునగాకు పొడికి చాలా బాగుంటుంది. మునగాకుని నీడలో ఆరబెట్టినట్లయితే అది గ్రీన్ కలర్ కూడా పోకుండా ఉంటుందండి. చాలాసార్లు ఏంటంటే ఎండలో ఆరబెట్టేస్తాము, దాని వలన ఏంటంటే మునగాకు కలర్ అనేది చేంజ్ అయిపోయి మునగాకు పొడి గ్రీన్గా ఉండదండి. మనకి గ్రీన్గా మునగాకు పొడి ఉండాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ఎండలో ఆరబెట్టకుండా, అలానే మూకుట్లో వేసి ఫ్రై చేయకుండా చక్కగా నీడలో ఆరబెట్టుకుంటే మంచి కలర్ అయితే వస్తుందండి. ఇప్పుడు నేను అదే చేయబోతున్నాను. ఆకంతా కూడా శుభ్రంగా ఏరేసి శుభ్రంగా క్లీన్ చేసుకుని ఎండలో కాకుండా నీడలో అయితే ఆరబెడదాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. టైం వచ్చేసి మధ్యాహ్నం 2 అవుతుంది. చక్కగా భోజనం చేసేసి అంట్లు అవి తోమేసుకుని మునగాకు దగ్గర అయితే కూర్చున్నానండి. మొత్తం మీద ఎలాగైతే కంప్లీట్ చేసేసాను. ఈ మునగాకు అంతా తీయడానికి నాకు ఇంచుమించు ఒక 50 నిమిషాల పైనే పట్టిందండి. ఒక్కరిదాన్నే తీస్తున్నాను కాబట్టి చాలా టైం పట్టింది. మునగాకంతా తీసేసిన తర్వాత ఇక్కడ ఒకసారి మొత్తం కూడా శుభ్రం చేసేస్తున్నానండి. అంటే కొంచెం వాడిపోయినటువంటి ఆకు కానీ, కలర్ పోయినటువంటి ఆకు కానీ వీటన్నిటిని కూడా తీసి పక్కన అయితే పెట్టేశాను. మంచిగా ఉన్న ఆకులు మాత్రమే ఉంచానండి. ఇలా టైం పట్టే పనులను కనుక మనం మధ్యాహ్నం పూట ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుంటే కనుక రేపు మార్నింగ్ క్యారేజీలకి అంత హడావుడి ఉండదండి. రేపు మార్నింగ్ ఇదంతా క్లీన్ చేసుకుని అప్పుడు వంట చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. ఎప్పుడైనా సరే ఆకుకూరలు ఏమైనా ఏరుకునేటప్పుడు మధ్యాహ్నం పూట చక్కగా కూర్చుని కనుక శుభ్రంగా ఆకుకూరలన్నింటినీ ఒకసారి చూసుకుని కట్ చేసుకుని పెట్టుకుంటే మార్నింగ్కి హడావుడి లేకుండా వంట అది కూడా చక్కగా చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను మునగాకంతా కూడా ఏరేసిన తర్వాత ఒకసారి ఇక్కడ ఊడ్చేస్తున్నానండి. అంటే మిగిలిన ఆకులు కట్ట అన్నీ కింద పడ్డాయి కదా, వీటన్నిటిని కూడా ఒకసారి ఊడ్చేసి చాట్లోకి అయితే తీసేసి బయట అయితే వేసేస్తాను. ఇవి ఆకులే కాబట్టి ప్రస్తుతానికి మొక్కల్లో అయితే వేసేద్దాము అనుకుంటున్నానండి. మునగాకుని 1కి 2 సార్లు క్లీన్ చేసుకుని కొంచెం వాటర్ అన్నీ వాడిపోయిన తర్వాత అప్పుడు నీడలో ఆరబెట్టుకుంటే కనుక మనకి కలర్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. అంటే మునగాకు పొడి అనేది కాస్త గ్రీన్ కలర్లో వస్తుందండి నీడలో ఆరబెడితేనే. లేదు అంటే కనుక మామూలు ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇలా మునగాకుని 1కి 2 సార్లు క్లీన్ చేసుకుని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా ఈ బుట్టలోనే ఉంచేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మునగాకంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత నా దగ్గర ఇలాంటిది మరొక బుట్ట ఉందండి. నేను ఇందులో ఆనియన్స్ వేస్తాను. ప్రస్తుతానికి ఆనియన్స్ కోసం ఒక స్టాండ్ అయితే తీసుకున్నానండి. అదేంటనేది మీతో కూడా షేర్ చేస్తాను. ఆ బుట్ట ఎలాగా ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి ఆ బుట్టలోకి మునగాకైతే వేసేసానండి. నీళ్ళన్నీ కూడా వాడిపోయిన తర్వాత ఇలా మునగాకుని గాలికి ఆరబెడుతున్నాను. ఇక ఈ రోజు వచ్చేసి నేను జున్ను తయారు చేస్తున్నానండి. మా పాలంటి వాళ్ళ గేదె అయితే ఈనిందంటండి. ఇది గేదె పాల జున్నే, అందుకని ఆంటీ మిల్క్ ఇచ్చారు. జున్ను పాలు అయితే ఇచ్చారండి. ఒక గ్లాసు జున్ను పాలకి మామూలుగా అయితే ఒక గ్లాసు మనం నార్మల్ పాలు అయితే పోస్తామండి. అంటే ముర్రుపాలు అంటారు కదా, 1-2 రోజుల్లో అయితే జున్ను గట్టిగా వస్తుందండి. నాకు తెలిసి ఇవి ముర్రుపాలు అయితే కాదనుకుంటున్నాను. అంటే ఇది ఏ నాలుగో రోజు పాలు అనుకుంటున్నాను. నార్మల్గా ముర్రుపాలు అనేసరికి కొంచెం కలర్ చేంజ్ ఉంటుందండి, కొంచెం ఆరెంజ్ షేడ్ వచ్చి ఉంటుంది. ఇవి లైట్ ఆరెంజ్ షేడే ఉన్నాయండి. కాబట్టి బహుశా గేదె ఈనిన తర్వాత ఏ రెండో రోజు మూడో రోజు అని చెప్పేసి అనుకుంటున్నానండి. అందుకని పాలు వచ్చేసి నేను జున్ను పాలు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని నార్మల్ పాలు అయితే వేయలేదండి. జున్ను పాలు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని హాఫ్ పాలు అయితే వేశాను. అంటే ఈ గ్లాస్తో గ్లాసున్నర జున్ను పాలు వచ్చాయండి. ఒక హాఫ్ గ్లాసు అలానే ఒక కొన్ని చుక్కలు మాత్రమే నేను మామూలు పాలు అయితే వేశానండి. ఇది నాకు తెలిసి అంత గట్టి జున్నులాగైతే రాదండి, కొంచెం ఇరుగుడు జున్ను అంటారు కదా, అలా వస్తుందేమో అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను తీరిక టైంలో బెల్లాన్ని అయితే కోరుకుని ఉంచుకుంటాను కదండి, కాబట్టి నా దగ్గర బెల్లం కోరింది ఉంది. అందుకనేసి ఒకసారి ఇక్కడ నేను బెల్లం వేసేసి పాలన్నీ కూడా కలుపుకున్నానండి. కాస్త బెల్లం తక్కువయ్యింది, అందుకని ఇంకాస్త బెల్లం అయితే వేశాను. అలానే బెల్లం కరిగేదాకా కలుపుకుంటే సరిపోతుందండి. బెల్లం కరిగిన తర్వాత కొంచెం మిరియాలు అలానే ఒక యాలుక అయితే వేశానండి. నేనైతే జున్ను కుక్కర్లోనే చేసేస్తాను.
ఇలా అన్నిటినీ కూడా కలిపేసుకుని కుక్కర్లో నీళ్లు పోసేసి చక్కగా 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఉంచేస్తే కనుక జున్ను అనేది మంచిగా కుక్ అయిపోతుందండి. చాలా బాగుంటుంది కూడా. మా పాపకు జున్ను అంటే చాలా ఇష్టము. మా వారికి కూడా జున్ను అంటే చాలా ఇష్టమండి. వాళ్ళిద్దరి కోసమని చెప్పి ఎప్పుడు ఎవరు జున్ను పాలు ఇచ్చినా వద్దనకుండా తీసేసుకుంటానమాట. ఇంచుమించు మా పాప పుట్టేంత వరకు కూడా ఇటు మా అమ్మమ్మ వాళ్ళకి కానీ అటు మా వారి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి కానీ గేదెలు ఆవులు మంచిగా ఉండేవండి. సింపుల్గా చెప్పాలంటే చిన్నప్పటి నుంచి పాలు, వెన్న, నెయ్యి, జున్ను ఇవన్నీ కూడా మేము చిన్నప్పటి నుంచి తిని పెరిగిన ఫ్యామిలీస్ నుంచే ఎక్కువగా వచ్చామండి. మేమిద్దరం కూడా అంతే. మాకు చిన్నప్పటి నుంచి కూడా పాడికి దూడకి లోటు లేదు అంటారు చూడండి, ఆ టైప్లో ఉండేదన్నమాట. కాకపోతే ఇప్పుడు చేయలేక ఈ తరం వాళ్ళకైతే అసలు వ్యవసాయమే రాక ప్రతిదీ బయటే కొనుక్కోవాల్సి వస్తుంది. అమ్మమ్మ తాతయ్య వీళ్ళు కూడా చేయలేక బర్రెలు అవి అమ్మేశారండి. ఆవులు కానీ బర్రెలు కానీ ప్రస్తుతానికైతే ఏమీ లేవు. వాళ్ళు కూడా పాలు అవి బయటే కొనుక్కుంటున్నారు. నేను ఒక చిన్న కప్పులోకి జున్ను అయితే తీసుకున్నానండి. ఇది ఇరుగుడు జున్నులాగే వస్తుంది అని చెప్పేసి అనుకున్నాను, అలానే వచ్చిందండి. జున్ను టేస్ట్ అయితే బాగుంది. మా వారు మా పాప రాకుండానే నేను కాస్త జున్ను అయితే టేస్ట్ చేసేసానండి. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి కొట్లాటే సరిపోతుంది. ఎందుకంటే ముగ్గురికి సమానంగా జున్ను తీసినప్పటికీ కూడా వాళ్ళిద్దరికీ కాస్త ఎక్కువ కావాలని కోరుకుంటారండి. ఎందుకంటే జున్ను అంటే వాళ్ళిద్దరికీ చాలా ఇష్టం. నాకు కాస్త ఎక్కువ కావాలి, నాకు ఒక స్పూన్ ఎక్కువ కావాలి అంటే కొట్లాట మొదలవుతుంది. మొత్తం మీద ఇద్దరికీ సమానంగానే తీస్తానండి. అయినప్పటికీ కూడా ఏదో కాస్త కొట్లాట ఉంటుందన్నమాట సరదాగా. సరే, నేను మొన్న ఇవి డీమార్ట్లో తీసుకున్నాను అని చెప్పేసి అన్నాను కదండి. అవి అప్పటి నుంచి అలానే ఉన్నాయండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసేసి ఉప్పు, పసుపు, కారం కూడా ఇందులో వేసేస్తున్నాను. నా కిచెన్లో మ్యాక్సిమం అన్నీ కూడా స్టీల్వి అలానే గాజు సీసాలండి. అదే లైన్ హనీ కానీ డాబర్ హనీ కానీ ఈ సీసాలు ఉన్నాయి కదా, అవి కూడా యూస్ చేస్తూ ఉంటాను. ఎక్కువ శాతం ఇవే ఉన్నాయి. ప్లాస్టిక్వి నేను సాధారణంగా 3 years back నుండే కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ వచ్చాను. అన్నీ ఒకేసారి తీయలేం కాబట్టి. ఇక మిగిలిన వల్ల ఉప్పు, కారం, పసుపు వేసుకునే మూడు మూడు సీసాలు ప్లాస్టిక్ ఉండేయండి. అవి కూడా ఇప్పుడు తీసేసి వాటిని కూడా గ్లాసుల్లోనే, గ్లాస్ జార్స్లోనే పోస్తున్నాను. అంతా కూడా మన ఇంట్లో ప్లాస్టిక్ లేదు కాబట్టి ఇక ఈ మూడింటిని ఎందుకు ప్లాస్టిక్గా ఉంచడము అని చెప్పేసి గ్లాస్ జార్స్ అయితే తీసుకున్నానండి. ఇది ఒక్కొక్కటి 79 రూపాయలు ఎంతో పడింది. ఇక ఈ ప్లాస్టిక్ వస్తువులు మూడు కూడా డబ్బాలు కూడా తీసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఏమంటే నేను సాధారణంగా గ్లాసు చాలా తక్కువ అండి, ఎక్కువ శాతం స్టీల్వే యూజ్ చేస్తూ ఉన్నాను. కాకపోతే వీటి వరకు అయినా కొంచెం గ్లాసు వాడదాము, గ్లాసు వాడకని నేర్చుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. మొన్నటి వరకు పాప కాస్త చిన్నగా ఉండేసరికి ఎందుకులే గ్లాసువి గమ్మున పగిలినా కాళ్ళల్లోని చేతుల్లోనూ గుచ్చుకుంటాయి. పాప చిన్నది కదా, కిచెన్లో ఏమైనా వస్తువు కావాలని చెప్పి తీసుకోవడానికి వచ్చినప్పుడు కింద పడిపోతాయి అన్న ఉద్దేశంతో నేను గ్లాస్ జార్స్ వాటి జోలికి వెళ్ళలేదండి. పాత గ్లాస్ జార్సే ఉన్నాయి, వాటినే యూజ్ చేస్తూ ఉన్నాను. రీసెంట్గా ఈ మధ్యకాలం ఇక ఈ మూడింటికి కూడా ప్లాస్టిక్కి మానేసేసి ఇలా గ్లాసుల్లో పెట్టుకుందాము అన్న ఉద్దేశంతో ఈ మూడింటిని కూడా నేను ఇప్పుడైతే ప్రజెంట్ అయితే తీసేస్తున్నానండి. అంటే ప్లాస్టిక్ తీసేస్తున్నాను. మ్యాక్సిమం ఈ కబోర్డ్లో మొత్తం ఒక్కటి కూడా ప్లాస్టిక్ లేకుండా అన్నీ కూడా స్టీల్వి అలానే గ్లాస్వేనండి ప్రస్తుతానికి. చూడాలండి మరి ఎన్ని రోజులు ఈ గ్లాస్ జార్స్తో మెయింటైన్ చేయాలో చూడాలి. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉండేది, లూజ్ చేతులు లూజ్ చేతులు నీ అని చెప్పేసి. కాబట్టి ఎక్కువగా పడేస్తూ ఉంటాను అని చెప్పేసి కాస్త అమ్మ అస్తమానం అలా అనేది. ఇప్పుడైతే ఏం పడేయట్లేదండి, అప్పుడంటే ఏదో తెలియనితనం తెంగరతనం అనుకోవచ్చు. ఇలా మధ్యాహ్నం పూట కాస్త ఖాళీగా ఉన్నప్పుడు మనం కనుక ఇలాగా నింపుకోవాల్సినవి సీసాల్లో నింపేసుకున్నట్లయితే లేదా డబ్బాలలో నింపేసుకున్నట్లయితే మనకి మార్నింగే హడావుడి లేకుండా ఇలా చక్కగా నీట్గా మనకు కావాల్సిన వస్తువులు ముందే తీసి పెట్టుకోవచ్చండి. ఇవిగోండి చూసారా, నా కిచెన్లో అలమార్లు మొత్తం అన్నీ కూడా ఇప్పుడు ప్లాస్టిక్ అంటూ లేకుండా స్టీల్వి గ్లాస్వి మాత్రమే ఉన్నాయండి. ఇక మనం మన టిప్స్లోకి వెళ్ళిపోతే, మనకి కొంచెం ఖాళీ దొరికినప్పుడు ఫోన్లో రీల్స్ అవి చూడకుండా చక్కగా ఇలా ఆకుకూరలు తీసుకోవటం, ఇలాగా ములక్కాయలు అవి కూడా చెక్కు తీసుకుని ముక్కల కింద కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవడం, ఇలాంటి పనులన్నీ చేసుకున్నట్లయితే మనకి మార్నింగ్కి హడావుడి లేకుండా వంట అనేది చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలానే మనం జ్యూస్ చేస్తూ ఉంటాం కదా కర్బూజాలు, అందులో గింజలను కూడా చక్కగా ఇలా వేరు చేసుకుని ఎండబెట్టుకుని పెట్టుకుంటే స్వీట్స్లోకి అవి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న కొత్తిమీర కట్టలు, చిన్న చిన్న పుదీనా కట్టలు తెచ్చుకుంటూ ఉంటాం కదా కూరల్లో వేసుకోవడానికి అని చెప్పేసి, వాటిని కవర్లతో అలానే వదిలేస్తామండి. దాని వలన ఏంటంటే అవి త్వరగా పాడైపోతాయి. అలా కాకుండా తెచ్చుకున్న వెంటనే కనుక ఇలా మనం చక్కగా ముక్కల కింద కట్ చేసుకుని కొత్తిమీరనైతే ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే కనుక చక్కగా మార్నింగ్ తీసుకుని యూజ్ చేసుకోవడానికి ఉంటుందండి. అలానే కరివేపాకు ఆకులు కూడా తీసేసుకుని చక్కగా మనం ఒక డబ్బాలో పెట్టుకున్నట్లయితే అవి కూడా ఫ్రెష్గా ఉంటాయి. అలానే పుదీనా ఆకులను కూడా తీసుకుని చక్కగా ఒక డబ్బాలో పెట్టుకున్నట్లయితే చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి ఫ్రెష్గా ఉండడంతో పాటు చక్కగా మనకి వంట టయానికి కూడా హడావుడి లేకుండా చక్కగా వంట అయితే వంట చేసేసుకోవచ్చండి మార్నింగ్ పూట. అలానే ఆకుకూరలు కూడా మనం తీసుకుని పక్కన పెట్టుకున్నట్లయితే ఉదయాన్నే చక్కగా వంట అనేది త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆకుకూరలు ఏవైనా సరేనండి, రేపు మార్నింగ్కి ఈరోజు సాయంత్రం పూటే మనం తీసుకుని చక్కగా ఏరు పెట్టేసుకుంటే కనుక ఉదయాన్నే చక్కగా వంట అయితే చేసేసుకోవచ్చండి.
అలాగే బెల్లం అవి కూడా చక్కగా కూర పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఈజీగా బెల్లాన్ని కూడా తీసుకుని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏమండి, వీటి వలన డబ్బులు కూడా ఆదా అవుతాయండి. ఎలా అంటే మనం ప్రతిరోజు అప్పటికప్పుడు వండాల్సిన వంటలు కనుక ఆ రోజుకి ఆ రోజే ప్రిపేర్ చేసుకుని ఉదయాన్నే హడావిడిగా ఫ్రిడ్జ్ తీయడం, ఏది త్వరగా వంట అయిపోతుందా అని చెప్పేసి ఆ వంటనే చేయడం వలన ఏంటంటే తిన్నదే మనం వారంలో 2-3 సార్లు తింటూ ఉంటాం కూరలు. అలా కాకుండా మనం ముందు రోజే కాస్త ప్లానింగ్గా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇటు ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఏవి వేస్ట్ అవుతున్నాయా అనేది మనకు క్లారిటీ వస్తుంది ఫ్రిడ్జ్ తీసుకుని చూసుకుంటాం కాబట్టి. పైగా ముందే కట్ చేసుకుని ఉంచుకుంటాం కాబట్టి ఉదయాన్నే టైం కూడా మన కిచెన్లో సేవ్ అవుతుంది. అలానే ప్రతిరోజు ముందు రోజే మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఏం వండాలి ఏంటి అనేది మనకి కూడా క్లారిటీ ఉంటుంది. మనం తిన్న కూరలు మళ్ళీ నెక్స్ట్ వీక్కి తినేటట్టు వస్తాయి అన్నమాట. వారంలో 2 రోజులు 3 రోజులు ఒకేలాంటి కూరలు కాకుండా చక్కగా మార్చి మార్చి కూడా మనం కర్రీస్ అనేది వండుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం వలన మనం కిచెన్లో కాస్త మనీని ఆదా చేయొచ్చు. ఏ వస్తువు కూడా పాడవకుండా చూసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇలాంటి టిప్స్ అనేవి ఖచ్చితంగా పాటించాలండి. అలానే కొంచెం ఖాళీగా ఉన్న టైంలో చక్కగా వెళ్ళి కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ కూడా తెచ్చుకున్నట్లయితే ఒక వారానికి సరిపడగా ప్రాపర్ మీల్ సెట్ చేసుకున్నట్టే అవుతుందండి. అంతేగాని చాలామంది కూరగాయలు, ఫ్రూట్స్ ఇవి కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెడుతున్నారు. అవి కూడా ఇంటికి వస్తున్నాయి అనుకోండి. బయటకు వెళ్ళలేము, లేదా హెల్త్ బాగాలేదు, లేదా కాస్త ఏజ్డ్ పర్సన్స్ ఇలాంటి వాళ్ళు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకున్నా తప్పులేదు. కానీ ఏమంటే ఓపిక ఉన్నప్పుడు కూడా బయటకు వెళ్ళి తెచ్చుకోకపోతే కూరగాయలు అవి ఇక మనకి కూరగాయలు, ఫ్రూట్స్ కొనుక్కునేటటువంటి అవకాశమే ఉండదు. అలానే రాదు కూడానండి. ముఖ్యంగా బేరాలు అడగడం మర్చిపోతామండి. ఈ బేరం అడగడం అనేది కూడా మన సంస్కృతేనండి. నేనైతే ఇది గట్టిగా నమ్ముతాను. ఎప్పుడు అమ్మమ్మతో కూరగాయల షాపుకి కానీ ఫ్రూట్స్ అంగడికి కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మమ్మ 100 రూపాయలు చెప్పిన దాన్ని కూడా 30 రూపాయలు కొనుక్కుని వచ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయండి. మరీ అంత అలా మనం అడగలేకపోయినా కనీసం 30 రూపాయలు మిగిల్చుకోగలిగే రోజులు ఇప్పుడు కాబట్టి మనకేం కావాలో అవి మనం వెళ్ళి చక్కగా తెచ్చుకోవచ్చు. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను.